ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో అంటే డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో ఈ పేరు గల స్త్రీతో జాగ్రత్త. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలని చూస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము, మార్పు అనేది లేదు. మీ జీవితం అనేది కీలకమైన మార్పులు అనేది తిరగబోతూ ఉంది రాబోయే నాలుగు రోజుల్లో. అన్ని విధాలుగా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు వచ్చేటువంటి ఆ అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేని గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ విషయాల్లో మార్పులు అనేది వీరి జీవితంలో కనిపించబోతున్నాయి, రాబోయే నాలుగు రోజుల్లో వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఈ రాశి జాతకులకి ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏమిటి అంటే, ఏ పేరు గల స్త్రీ ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు, మీ జీవితం ఏ విధంగా నాశనం అవుతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే తులారాశి అనేది రాశిచక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందిన వారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజయోగం రెండు, అవమానం అనేది రెండు. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు నాలుగు ఆరు తొమ్మిది. కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది ఐదు. ఈ రాశి నక్షత్రం జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల ధనప్రాప్తి, కార్యసిద్ధి కలుగుతుంది. చిత్తా నక్షత్రం జాతకులకి పగడము, స్వాతి నక్షత్రం వాళ్ళకి గోమేదకము, విశాఖ నక్షత్రం వాళ్ళకి పుష్యరాగ ఉంగరం ధరించడం వల్ల సంకల్ప సిద్ధి కలుగుతుంది. అలాగే ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ముందుగా మనం ఈ యొక్క రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికైతే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహము, మార్పు అనేది లేదు. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందుతారు. అలాగే ఈ రాశివారు ఆర్థిక స్థితి మనం కనుక చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా ఈ రాశివారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకి ఎలాంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభం అనేది గోచరిస్తూ ఉందన్నమాట. అంటే నాలుగు వైపుల నుండి ధనం అనేది రాబడి అవుతుందని చెప్తుంది. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు కింద స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని చూసి వారు కుళ్ళుకుంటారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారి తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళ దగ్గర పడతారు. ఎటువంటి సందేహం మార్పు లేదు. ఇలాంటి విషయంలో మాత్రం వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశివారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని రాబోయే నాలుగు రోజుల్లో చెప్పుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశివారు అలంకార ప్రియులని చెప్పుకోవాలి. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారని ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రయత్నాన్ని కలిగి ఉంటారు. అలాగే అవతల వ్యక్తులు వీళ్ళని చూడంగానే ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఈ రాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలకు ఈ రాశిలో పుట్టిన వారు ఆరోధిస్తారు. వీరు ఎప్పుడూ కూడా విజయ పదంలో నడవడానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశివారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి వీరు ఎప్పుడూ కూడా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు, విజయాన్ని సాధిస్తూ ఉంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోటి కూడా పంచుకోరు. ఈ రాశివారు ఇతరుల వ్యక్తులను అస్సలు లొంగరు. ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజల అభిమానాన్ని సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఎంతో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో వీరి జీతం అనేది జీవితం అనేది కీలకమైన మార్పులు అనేది తిరగబోతూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం కూడా చల్లారిపోతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించడం ఈ రాశి వారిలో ఉంటుంది. ఈ యొక్క రాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నా సరే వారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. గత వీరు గతంలో పోల్చుకుంటే అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చిన్న చిన్నవి ఈ కాలం మారుతుంది కాబట్టి జలుబు, దగ్గు అలాంటివి కామన్గా వస్తూ ఉంటాయి. అవి చిన్న చిన్నవి. ఇక ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు మీరనేది వదిలిపెట్టకండి. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి జ్యోతిష పండితులు మీకు బాగుందని చెప్తున్నారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీ జీవితంలో మీకు మంచే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ఈ యొక్క రాశివారు ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేయడం చాలా శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే మీకు కుదిరితే శివ శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి, అది ఇంకా మంచి జరుగుతుంది. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కోరుకునే రాశి వారికి వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం అభివృద్ధి చెందాలి అనుకునేవారు ఇలాంటి ఫలిహా ఫలితాలు చేస్తే ఖచ్చితంగా మీ వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశివారు లలితా సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు సాధిస్తారు. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింత పుణ్య ఫలితం అనేది పొంది తీరుతారు. ఆ శని భగవానుడు అనేది ఇప్పుడు మీకు అనుకూలించబోతున్నాడని చెప్పుకోవాలి. తెలుసుకున్నారు కదండి, ఏ పేరు గల స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు, ఆమెతో మీరు ఎలా జాగ్రత్త తీసుకోవాలి అనేది, ఏ విధంగా మీ జీవితం ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.